రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిదే అధికారం రాసిపెట్టుకోండని వైసీపీ నేతలకు జనసేన అధినేత Pawan Kalyan సవాల్ విసిరారు. రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసినందున మంగళగిరిలో ఓటేసిన ఆయన హుటాహుటిన వారణాసి బయలుదేరారు. ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి లోక్సభ స్థానానికి నామినేషన్ కార్యక్రమానికి హాజరు కానున్నారు. అయితే నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలంటూ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు ఆహ్వానం అందడంతో పవన్ తన భార్య అన్నా లెజినోవాతో కలిసి వారణాసి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బంపర్ మెజారిటీతో విజయం సాధిస్తుందని తెలిపారు. ఖచ్చితంగా తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని రాసిపెట్టుకోండి అంటూ వైసీపీ నేతలకు ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చారు. మూడో దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిదే అధికారం రాసిపెట్టుకోండి వైసీపీ నేత Pawan Kalyan అయితే సవాల్ విసిరారు వైసీపీకి. అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ముగిసినందున మంగళగిరిలో ఓటేసిన ఆయన హుటాహుటిన వారణాసి కూడా బయలుదేరినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి మురళి?
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిదే అధికారం అంటూ కూడా Pawan Kalyan వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ గెలవబోతుంది అంటూ కూడా వైసీపీ శ్రేణులకి అయితే సవాల్ విసిరారు. ఎన్డీఏ ఈరోజు మోదీ వారణాసిలో నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఎన్డీఏ కూటమి నేతలకు ఆహ్వానం పంపిన నేపథ్యంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు అలాగే జనసేన అధినేత Pawan Kalyan కూడా వారణాసి బయలుదేరి వెళ్లారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వారణాసిలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో వారణాసిలో నామినేషన్ అనంతరం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో మీటింగ్ కూడా జరగనున్న నేపథ్యంలో వారణాసిలో ఎన్డీఏ మిత్రపక్షాలు అలాగే ఎన్డీఏ మిత్రపక్షాల సీఎంలు 12 మంది సీఎంలు, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్ అలాగే అమిత్ షా వీరందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమానికి పాల్గొనడానికైతే వారణాసి వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటింగ్ సరళిని అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపుపై అయితే అటు చంద్రబాబు నాయుడు అటు Pawan Kalyan కూడా ధీమాగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ సరళి పెరిగిన నేపథ్యంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపొందుతారు, మేమే అధికారంలోకి వస్తామంటూ కూడా Pawan Kalyan సవాల్ చేసిన పరిస్థితి అయితే ఉంది. తదనంతరం ఈ రోజు మోదీతో కూడా భేటీ కానున్నారు. వారణాసిలో నామినేషన్ సందర్భంగా అయితే ఇరు అధినేతలు, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత Pawan Kalyan కూడా వారణాసి బయలుదేరి వెళ్ళనున్నారు. ఈ నామినేషన్ ప్రధానమంత్రి మోడీ నామినేషన్ అనంతరం ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో మీటింగ్ ఉన్న నేపథ్యంలో కూడా ఇరు నేతలు కూడా వారణాసి బయలుదేరి వెళ్తున్నారని చెప్పుకోవచ్చు Amulya.
Right, thank you Murali, thank you for the updates.